నమస్తే, welcome to I N B news. Palnadu జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి తగలబెట్టిన గుర్తు తెలియని దుండగులు ఆదివారం రాత్రి రెండు గంటల సమయంలో నిప్పు పెట్టినట్లు ఒకసారిగా మంటలు చెలరేగడంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న ఓ కానిస్టేబుల్ సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన నీళ్లు చల్లి ఆపే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ పార్టీ కార్యాలయం పూర్తిగా దగ్ధమైంది. ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
ఒక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల మీద మరి మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఇది ఎక్కడ దుర్మార్గమైన చర్య? ఒక పార్టీ ప్రచారం చేస్తుంటే ఆ పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి వేరే మళ్ళీ వేరే ఒక పార్టీ వైసీపీ పార్టీ నాయకులు మరి నాగిరెడ్డిపాలెంలో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు ప్రచారం చేస్తుండగా మరి ఈ ఈ ప్రచారంలో మళ్ళీ వైసీపీ నాయకులు మరి డీజేల్ తోటి, మరి క్యాన్వాస్ వాహన మిత్రాలతోటి, మరి ప్రచార రథాలతోటి తెలుగుదేశం పార్టీ ప్రచారం జరుగుతున్నటువంటి మధ్యలోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యి కేవలం ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు కావాలని మరి తెలుగుదేశం పార్టీ ప్రచారంలోకి జొరబడి ఈ గ్రామంలో గతంలో ఫ్యాక్షన్ గ్రామంగా ఉంది, ఈ గ్రామంలో మళ్ళీ ప్రశాంతత లేకుండా చేస్తే మళ్ళీ గతంలో ఏదైతే జరిగిందో ఆ వైభవాన్ని తీసుకురావడం కోసం వైసీపీ నాయకులు వ్యూహం పన్నుతున్నారు.
చెబితే ఎస్ఐ గారితో కూడా మాట్లాడిపోయాను. మేడం గారు చెప్పారు రాత్రి వాళ్ళు కూడా.
గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, రేత్రి పగలు అనేది ఉంటుంది ఒకటి. అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు అనేది స్వేచ్ఛ అయినటువంటి హక్కు, ఓటు హక్కు. ఆ హక్కు ఓటుని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి ఇష్టమైన పార్టీకి వేసుకుంటున్నారు అంతే తప్ప ఇలాంటి భయభ్రాంతులకు గురి చేస్తాను, ఇలాంటి ఇబ్బందులు పెడతాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బెదిరిస్తాను, ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడనే విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఖబర్దార్, ఏదైనా ఉంటే మీరు మీరు ఏదైనా చేయదలుచుకుంటే, మీరు చేసింది ఏదైనా అభివృద్ధి ఉంటే మరి ప్రజాస్వామ్యంలో గెలిచి మరి నిరూపించుకోవాలి తప్ప ఇలాంటి లుచ్చా రాజకీయాలు, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకోదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఖండిస్తూ తీవ్రంగా హెచ్చరిస్తున్నా.
చేయండి మీ ఇద్దరు.